హాయ్ ఆల్, చాలా రోజుల తర్వాత షార్ట్ వీడియో పెడుతున్నా కదా, ఇది మా బావ life story episode four.
every year summer హాలిడేస్కి మడికొండకు వచ్చేదాన్ని అని చెప్పిన కదా, అప్పుడే మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ అయితే అయింది.
అప్పటికి నా
స్కూలింగ్ కూడా అయిపోలేదు. ఇంకా చెప్పాలంటే అది లవ్ కూడా కాదు, జస్ట్ నేను అన్న అన్న అని పిలుచుకుంటూ మాట్లాడుతుండే.
అయినా మా
జనరేషన్ అదే నైంటీస్ కిడ్స్కి ఆ టైంలో అసలు లవ్ అంటే ఏందో కూడా తెలియదు. ఇది ఎంతమంది ఒప్పుకుంటారు చెప్పండి, నేనైతే ఒప్పుకుంటా.
ఇంకా రోజులు అట్లనే గడుస్తూ ఉన్నాయి.
సమ్మర్ హాలిడేస్ అన్నీ అయిపోతూ ఉండే, అది కూడా మస్తు ఫన్ తోటి. మా అన్న వాళ్ళకి పని లేనప్పుడు మాతో పాటు అష్టచెమ్మ ఆడేటోళ్ళు, ప్యాకెట్ ఆడేటోళ్ళు, ఇంకా క్యారమ్స్ కూడా ఆడుకునేటోళ్ళము.
ఇంకా బెస్ట్ మెమొరీ ఏంటంటే నా లైఫ్లో నేను ఫస్ట్ టైం క్యారమ్స్ ఆడింది కూడా మా బావతోటే.
ఇంకా ఏండ్లు గడిచే కొద్దీ నా చదువు కూడా పెరగడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్, అదే డిప్లొమా సెకండ్ ఇయర్ అయిపోయి ఫైనల్ ఇయర్కి వెళ్ళే టైంలో నేను కూడా అది ఎందుకో మరి హాలిడేస్కి ఎక్కడికి వెళ్ళలేదు. సడన్గా మా అక్క హాస్పిటలైజ్ అయిపోయింది.
అప్పటికి మా అక్కకు పెళ్ళై
ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇంకా పాప అయితే సిక్స్ మంత్స్ ఓల్డ్ అండ్ బాబు అయితే త్రీ ఇయర్స్ ఓల్డ్.
తను అప్పటికి
సడన్గా హాస్పిటలైజ్ అయ్యి విత్ ఇన్ వన్ వీక్లోనే ఆమె చనిపోవడం నేను అసలు తట్టుకోలేకపోయినా. ఒక టూ ఇయర్స్ వరకు నా మైండ్ అయితే అసలు పని కూడా చేయలేదు. ఏం చేస్తున్నానో ఎట్లా చేస్తానో నాకే అర్థం కాకపోతుండే.
అయినా ఏదో వీడియో చూపించుకుంటే
చూపించుకుంటే ఏదేదో మాట్లాడుతూ ఉన్నా కదా. ఇదైతే మా ఊర్లో తెలుగు బోనాలు చేసిండ్రు పెద్దమ్మ తల్లికి. ఇంకా ఆ రోజు వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసినాము.
దర్శనానికి మేము
ఇంకా నెక్స్ట్ ఏం జరిగింది నా లైఫ్లో ఇంకా మా బావ లైఫ్లో అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా. Thank you for watching.
Video.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.